Praise lord. July ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మును రక్షించును. జెఫన్యా మూడో అధ్యాయం పదిహేడో వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనల్ని బలపరచడానికి తెలియపరుస్తున్నటువంటి మాట, ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు మన మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు. నీకున్నటువంటి కష్టంలో, నీకున్నటువంటి వేదనలు, నీకున్నటువంటి బాధలు, నీకున్నటువంటి ప్రతి అనారోగ్య సమస్య నుంచి ఆ దేవాది దేవుడు నిన్ను రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే మనం ఏం చేయాలా? ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి మీద నమ్మకం ఉంచుకునేటువంటి వారంగా ఉండాలి. ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి మీద మనం విశ్వాసం ఉంచేటువంటి వారంగా ఉండాలి. అలాగున గనుక నువ్వు చేయగలిగితే ఆ దేవాది దేవుడు నీ మధ్య ఉండి నీ పట్ల అద్భుత కార్యాలు చేసి నిన్ను రక్షించేటివాడిగా ఉన్నాడు గనుక ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరిచి దీవించును గాక. Amen. God bless you.